వాడు సావు బతుకుల మధ్య ఉంటే నువ్వు ఇయ్యా టైంపాస్లా. నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఇతను పోతే నా జీవితం పాడైపోతుంది, నా బిడ్డలు పాడైపోతారు, నా భార్య పాడైపోతే నా కుటుంబం పాడైపోతుంది, నా పిల్లలు దెబ్బతింటే నాకు నాకు ఇంకా భవిష్యత్తు లేదయ్యా. నీ ఇంటి వారి పరిస్థితులు దుర్భరంగా ఉంటే నువ్వు టైంపాస్ ఎలా చేస్తావు? నీ కన్నీళ్ళు రెయ్యి మొదటి జాము లేచి మొర్రపెట్టి నీ కన్నీళ్లు ధారాపాతంగా కారాలి. దేవా, నన్ను ఎంతకాలం ఇలా ఉంచుతా నాకు తెలియదు, నువ్వు నాకు సమాధానం ఇవ్వాలి ప్రభా, నేను వదిలిపెట్టినయ్యా. నా బిడ్డల పరిస్థితి బాగలేదు, నా భర్త పరిస్థితి బాగలేదు, నా భార్య పరిస్థితి బాగలేదు, నా ఇంటి పరిస్థితి బాగలేదు ప్రభా. అవమానాలు పాలైపోతున్నాను, అవమానాల జీవితం జీవిస్తున్నాను, అప్పుల్లో మునిగిపోయాను, రోగాలు, నొప్పులు, బలహీనతలు, రకరకాల సమస్యల్లో అల్లాడిపోతున్నాను ప్రభా. చచ్చిపోవాలనుకునే ఆవేదనలోకి వస్తున్నాను ప్రభా. నాకు తెలియదయ్యా, నువ్వు నాకు ఆన్సర్ ఇయ్యని నువ్వు దేవుని ముందు పెనుగులాడితే ఏది ఉంటుంది నీ ముందు? ఎంత బలమైందైనా బ్రద్దలు కొట్టేయడా దేవుడు?